హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? జ్యోతిష శాస్త్రం చాలా విస్తృతమైంది. ఎంత నేర్చుకున్నా ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉంది, ఇంకా మిగిలే ఉంది అని, అలాగే తెలుసుకోవాలని ఆసక్తి కూడా పెంచేది కూడా. అలాగే మన భారతదేశంలో కూడా జ్యోతిష శాస్త్రానికి చాలా విలువైంది. మరి ఈ వీడియోలో ఫ్రెండ్స్, మన రాశి ఏదైతే ఉందో వాటికి సరిపోయే చక్రాలు ఉంటాయి, అంటే యోగా చక్రాలు ఉంటాయి. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you thank you for watching friends. మన జీవితాలను ప్రభావితం చేసే శక్తివంతమైన చక్రాల గురించిన వివరాలు ఈ వీడియోలో నేను తెలియజేస్తున్నాను. మరి అవి ఎందుకు తెలుసుకోవాలంటే, మరి రాశి ఎంత విలువైనదో మన శరీరంలో ఉండే చక్రాలు కూడా చాలా విలువైనవి. అంటే ఒక రాశికి అంటే రాశి ఫలాలు ఎలా అయితే ముఖ్యమైనవో అలాగే యోగా చక్రాలు కూడా అంతే విలువైనవి. అంటే దీనికి దానికి ఒక అవినాభావ సంబంధం ఉన్నది. సో దానికి దీనికి తేడా ఏంటో మనం తెలుసుకుందాం. భౌతిక మరియు యోగా శరీరాల్లో ఉన్న శక్తి కేంద్రాలని చక్రాలుగా చెప్తారు, అంటే వ్యవహరిస్తారు. శరీర జీవక్రియల నుండి ఆలోచన విధానాల వరకు ఈ శక్తి కేంద్రం ప్రతి ఒక్క అంశాన్ని కలిగి ఉంటుంది. ఇది భౌతిక మరియు మానసిక చర్యలన్నిటితో శరీరాలను కలుపుతూ ఉంటుంది. వీటిలో ముఖ్యంగా ఏడు చక్రాలు ఉనికిలో ఉన్నాయి. ఈ ఏడు చక్రాలలో ప్రతి ఒక్కటి ఒక గ్రహానికి అనుసంధానమైందని నమ్ముతారు. ప్రతి చక్రం ఈ గ్రహాలను అనుసరించి వాటి లాభాలను, సానుకూల మరియు ప్రతికూల అంశాలను కలిగి ఉంటాయి. మరి ఈ ఏడు చక్రాలు ఒక్కొక్క రాశికి, అంటే మన రాశులు ఏవైతే ఉన్నావో వాటికి ఏది పోలిక కలిగి ఉంటుంది అనేది మనం చూద్దాం. ముందుగా మేషరాశి. ఈ శక్తివంతమైన చక్రం జననేంద్రియాల ప్రాంతంలో ఉంటుంది. ఈ చక్ర సక్రియం అయినప్పుడు అది విశ్వాసం మరియు లైంగిక అయస్కాంతత్వాన్ని ప్రసరిస్తుంది. ఆ సక్రియతను పొందిన వ్యక్తులు అత్యంత ఆకర్షణీయంగా, చురుకుగా ఉంటారు. చక్రంలో సమస్యలు తలెత్తినప్పుడు అపరాధం, అవమానం మరియు ఆత్మవిశ్వాసం లోపించడం వంటి ప్రతికూల అంశాలకు కేంద్రాలుగా మారతాయి.
సో ఈ మేషరాశికి సంబంధించిన చక్రాలలో ఈ చక్రాలు ఎలా పనిచేస్తాయి, ఈ మేషరాశి రాశి ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఈ చక్రం ఎలా పనిచేస్తుంది అనేది చెప్పబడింది. అలాగే మరొక రాశి చూస్తే vrushaba rasi. ఇది ఛాతీ మధ్యలో హృదయ స్పందనలు ఉద్భవించే ప్రదేశంలో ఉంటుంది. దీన్ని హృదయ చక్రం అని కూడా వ్యవహరిస్తారు. ఈ చక్రం సక్రియం అయినప్పుడు అది ప్రేమ పొందడమే కాకుండా ప్రతికూల శక్తులను శాంతింపచేయడం వంటి లక్షణాలను కలిగి ఉంటుంది. ఈ చక్రంలో సమస్యలు తలెత్తినప్పుడు వ్యక్తులు అధిక భావోద్వేగాలకు గురవడం వంటి సమస్యలను ఎదుర్కొనవలసి ఉంటుంది. క్రమంగా వ్యక్తి కొన్ని ప్రతికూల ప్రభావాలను ఎదుర్కొనవలసి ఉంటుంది. సో vrushaba రాశికి ఇటువంటి లక్షణాలు ఉంటాయి ఈ చక్రాల వల్ల. సో మరొక రాశి చూస్తే mithuna rasi. ఇది అత్యంత శక్తివంతమైన చక్రాలలో ఒకటి. ఈ చక్రం సంబంధాలకు మరియు స్వీయ వ్యక్తీకరణకు సంబంధించినది. ఈ చక్రం సక్రియము అయినప్పుడు వ్యక్తులు మరింత సృజనాత్మకంగా ఉంటారు మరియు బుద్ధి కుశలత ఉపయోగించి క్లిష్టమైన పరిస్థితులతో కూడా అధిగమించగలుగుతారు. క్రమంగా తెలివైన వారిగా సమాజంలో ఒక పేరు ఉంటుంది. ఈ చక్రంలో సమస్యలు తలెత్తినప్పుడు లేదా చర్యలు నిరోధానికి గురైనప్పుడు వారు స్వేచ్ఛను కోల్పోవడం, భావ వ్యక్తీకరణ సమస్యలను ఎదుర్కొనవలసి ఉంటుంది. మిథున రాశిలో ఇటువంటి లక్షణాలు కనబడతాయి. ఇక karkataka rasi. ఈ చక్రం మన కనుబొమ్మల మధ్య ఉంటుంది. దీనిని మానసిక మరియు సూక్ష్మ శక్తులకు కేంద్ర బిందువుగా భావిస్తారు. ఈ చక్రంలో సమస్యలు తలెత్తినప్పుడు లేదా చర్యలు నిరోధానికి గురైనప్పుడు వ్యక్తులు సహజ శైలిని కోల్పోతారు మరియు ఒక గందరగోళ వాతావరణం నెలకొంటుంది. ఈ చక్రంలో అంటే కర్కాటక రాశి వారికి ఈ చక్రం ఎక్కడ ఉంటుందంటే కనుబొమ్మల మధ్య ఉంటుంది. సో వాళ్ళ మానసిక పరిస్థితి అలా ఉంటుంది. ఇక మరొక రాశి simha rasi. ఇది సూర్యునితో ముడిపడి ఉన్నందున దీనిని అత్యంత ముఖ్యమైన చక్రంగా భావిస్తారు. ఈ చక్రం మన తలపై ఉంటుంది, అంటే మన తల మధ్య భాగంలో ఉంటుంది మరియు దైవిక శక్తులతో సంబంధం కలిగి ఉండే క్రమంలో భాగంగా ఉపయోగపడుతుంది. ఈ చక్రం చక్కగా పనిచేస్తున్నప్పుడు ఆ వ్యక్తి ఆధ్యాత్మిక జ్ఞానోదయాన్ని కలిగి ఉండడమే కాకుండా వీరిలో తేజస్సు ప్రకాశిస్తూ ఉంటుంది. ఈ చక్రంలో సమస్యలు తలెత్తినప్పుడు లేదా చర్యల నిరోధానికి గురైనప్పుడు వారు దైవిక సంబంధాన్ని కోల్పోతారు మరియు స్వీయ ఆధారితంగా ఉంటారు. సో ఈ simha rasi వారికి ఇది సూర్యునితో ముడిపడి ఉన్నందున వీరు అత్యంత ముఖ్యమైన చక్రంగా భావిస్తారు. ఇక మరొక రాశి kanya rasi. ఈ చక్రం సంబంధాలకు మరియు స్వీయ వ్యక్తీకరణకు సంబంధించినది. ఈ చక్రం సక్రియము అయినప్పుడు వ్యక్తులు మరింత సృజనాత్మకంగా ఉంటారు. క్రమంగా సమాజంలో ప్రత్యేక గుర్తింపును పొందుతూ ఉంటారు. అలాగే వీళ్ళు వ్యక్తిగత స్వేచ్ఛను కోల్పోవడం, భావ వ్యక్తీకరణ ఈ చక్రంలో సమస్యలు కానీ వచ్చాయనుకోండి, వీళ్ళు ఆ చర్యల నిరోధానికి గురైనప్పుడు వారి వ్యక్తిగత స్వేచ్ఛను కోల్పోతూ ఉంటారు. అలాగే వీళ్ళు అత్యంత ముఖ్యమైన చక్రంగా దీనిని చెప్తూ ఉంటారు. ఇక మరొక రాశి తులారాశి. ఛాతీ మధ్యలో హృదయ స్పందనలు జనించే క్షేత్రాన్ని అనాహత చక్రంగా వ్యవహరిస్తారు. ఈ చక్ర సక్రియం అయినప్పుడు ప్రతీదీ సాధ్యమే అన్నట్లు ఉంటుంది. వ్యక్తులు ప్రియమైన వారి నుండి ప్రేమను పొందగలుగుతారు మరియు ఆరోగ్యంగా ఉంటారు. తులారాశి వారు అత్యంత మంత్రముగ్ధమైన వ్యక్తులుగా చెప్పబడతారు మరి అత్యంత జాగ్రత్తగా ఉంటారు కూడా. ఈ చక్రంలో సమస్యలు తలెత్తినప్పుడు లేదా చర్యల నిరోధానికి గురైనప్పుడు వీళ్ళలో భావోద్వేగాలు అనేవి అధికమవడం లేదంటే అనారోగ్యం వంటి సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మరొక రాశి vruschika rasi. ఈ vruschika rasi వారు మేషరాశి వలె కూడా చాలా స్వాధిష్టాన చక్రంతో అనుసంధానమై ఉంటారు. ఈ చక్రం లైంగిక మరియు విశ్వాస సంబంధిత అంశాలలో తన ప్రభావాన్ని చూపుతూ ఉంటారు. ఆ సక్రియతను పొందిన వ్యక్తులు అత్యంత ఆకర్షణీయంగా చురుకుగా ఉంటారు. ఈ చక్రంలో సమస్యలు తలెత్తినప్పుడు లేదా చర్యల నిరోధానికి గురైనప్పుడు అపరాధం, అవమానం మరియు ఆత్మవిశ్వాసం లోపించడం వంటి ప్రతికూల అంశాలకు కేంద్రంగా మారిపోతారు. ఇక మరొక రాశి dhanussu rasi. ఈ శక్తివంతమైన చక్రం గురుగ్రహం ఆధీనంలో ఉంటుంది. అవకాశాలు మరియు వ్యాపార విస్తరణ వంటి అంశాలు ఈ గ్రహంతో ముడిపడి ఉంటాయి. ఈ చక్రం నాభి పైభాగాన ఉంటుంది. ఈ చక్రం సక్రియం అయినప్పుడు వ్యక్తులు ఉత్సాహంతో మరియు రెట్టింపు అవకాశాలను కలిగి ఉంటారు. మరొక వైపు ఈ చక్రంలో సమస్యలు తలెత్తినప్పుడు లేదా చర్యల నిరోధానికి గురైనప్పుడు వ్యక్తులు సోమరితనానికి గురవడం, కొత్త విషయాల గురించి ఆలోచనలు తగ్గించడం వంటి ప్రతికూల ప్రభావాలు ఎదురవుతాయి. ఇక మరొక రాశి makara rasi. ఈ చక్రం కటి ప్రదేశానికి సంబంధించిన చక్రంగా ఉంది. కానీ ఇది మూలాధార చక్ర విషయమై అనేక చర్చలు కూడా జరుగుతున్నాయి. కొందరు ఈ చక్రం మీ అడుగుల మధ్య రెండు అంగుళాల భాగంలో ఉన్నట్లు భావిస్తున్నారు. కొందరు ఈ చక్రం వెన్నెముక స్థావరం వద్ద ఉన్నట్లు నమ్ముతారు. ఇది సక్రియం అయినప్పుడు వారు సృజనాత్మక ధోరణి కలిగి ఉంటారు మరియు సురక్షితంగా భావిస్తారు. ఈ ప్రపంచంలో ఎటువంటి ప్రతికూల సమస్యలు కూడా అవరోధాలుగా కనిపించవు. ఈ చక్రంలో సమస్యలు తలెత్తినప్పుడు లేదా చర్యలు నిరోధానికి గురైనప్పుడు వారికి అనారోగ్యం మరియు అభద్రతా భావాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక మరొక రాశి కుంభరాశి. మకర రాశి వలె కుంభం కూడా మూలాధార చక్రంలోనే అంశాలను పంచుకుంటూ ఉంటాయి. ఈ గుర్తుకు సంబంధించిన లక్షణాలు ఒకే విధంగా ఉంటాయి. ఈ చక్రంలోని చర్యలు నిరోధానికి గురైనప్పుడు వారికి అనారోగ్యం మరియు అభద్రతా భావాలు కలిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక meena rasi. ఈ రాశి చక్రం కూడా dhanussu rasi ఎలా అయితే ఉంటుందో శక్తివంతమైన లక్షణాలను కలిగి ఉంటుంది. ఒకే చక్రాన్ని పంచుకునేటప్పుడు రెండు రాశి చక్రాల లక్షణాలన్నీ ఒకే విధంగా ఉంటాయి. సో ఫ్రెండ్స్, మరి ఈ ఏడు చక్రాలు యోగాలో ముఖ్యంగా చెప్పబడే చక్రాలు ఏవైతే ఉన్నాయో అవి ఒక్కొక్క రాశికి ఒక్కొక్క విధంగా, అంటే చక్రాలు రాశి చక్రాలు ఎలాగైతే ఉంటావో అలా యోగా చక్రాలు కూడా ఈ రాశి వాళ్ళకి మెంటాలిటీని బట్టి, లేదంటే వాళ్ళ మానసిక పరిస్థితిని బట్టి, లేదంటే వాళ్ళ జీవన శైలిని బట్టి వాళ్ళు ఇలా ఉంటారు. లేదంటే ఈ రాశి వాళ్ళకి ఆ చక్రం అనేది అంటే అభివృద్ధిలో, లేదంటే వాళ్ళు అది ఎప్పుడైతే ఉత్తేజం అవుతుందో వాళ్ళు ఈ స్థితిలో ఉంటారని ఇది ఆస్ట్రాలజీ నిపుణులు, యోగా నిపుణులు కలిసి తయారు చేసిన విషయం ఇది. సో ఫ్రెండ్స్, ఇది మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. అలా అందరికీ ఉపయోగకరంగా ఉండాలని యోగా నిపుణులు అలాగే ఆస్ట్రాలజీ నిపుణులు తయారు చేశారు. ఇది ఖచ్చితంగా మీకు అంటే మీ రాశిని బట్టి మీకు ఆ చక్రం అయితే ఉత్తేజం అయితే మీరు ఎలా ఉంటారు, మీ జీవనశైలి అనేది చెప్పడానికి చేసిన ప్రయత్నం. Thank you thank you for watching friends.